లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యము ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను. మీరు ప్రయాణం చేయనప్పుడు ఊతకర్రను, సంచిని గాని, రొట్టెను గాని, ధనమును గాని, రెండు అంగీలను గాని తీసుకుని పోరాదు. మీరు ఒక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగి పోవు వరకు అచటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో ఆ పట్టణమును వీడిపోవునప్పుడు మీ పాదధూళిని అచట విదిలించి పొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతట వారు వెళ్లి గ్రామ గ్రామమున సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు తన బహిరంగ జీవితములో తండ్రి యొక్క చిత్తాన్ని ప్రజలకు బోధించాడు. రక్షణ సందేశాన్ని, పరలోక రాజ్యం గురించి ప్రజలకు బోధించి ఉన్నాడు. అనేక మంది రోగులకు స్వస్థతను ప్రసాదించి ఉన్నాడు. యేసు ప్రభు మన ప్రప్రథమ సువార్త బోధకుడు. తాను ప్రారంభించిన ఈ ప్రేషిత కార్యాన్ని కొనసాగించాలని ప్రభువు శిష్యులను ఎన్నుకున్నాడు. శిష్యుల నుండి పన్నిద్దరు అపోస్తులను ఎన్నిక చేసి ప్రభు వారిని గ్రామాలకు, పట్టణాలకు పంపుతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, వారిని సువార్త పరిచర్యకు పంపే ముందు ప్రభు వారికి శక్తిని దయచేసి ఉన్నాడు. తన యొక్క వరప్రసాదాలను వారికి అనుగ్రహించి ఉన్నాడు. వారికి కొన్ని సూచనలు తెలియజేస్తున్నాడు. మీరు సువార్త పరిచర్యకు వెళ్ళేటప్పుడు మీతో పాటు కర్రను తీసుకువెళ్ళొద్దు, సంచిని తీసుకువెళ్ళొద్దు, డబ్బును గాని రొట్టెను గాని తీసుకువెళ్ళొద్దు అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎందుకు ప్రభు ఈ విధంగా చెప్పాడంటే, వారు సువార్త సేవ చేసేటప్పుడు వారు దేవుని మీద ఆధారపడాలి, వస్తువుల మీద ఆధారపడకూడదు, డబ్బు మీద ఆధారపడకూడదు. ఆ విధంగా వస్తువుల మీద, వ్యక్తుల మీద, డబ్బు మీద ఆధారపడితే సువార్త పరిచర్యకు అది ఆటంకమవుతుంది అనే విషయాన్ని ప్రభు గమనించి వారికి ఈ విధంగా తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, మనందరూ కూడా సువార్త బోధకులు కావాలి. ఎవరెవరైతే జ్ఞానస్నానం స్వీకరించారో వారందరూ కూడా సువార్త బోధకులే. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది సువార్తికులున్నారు. వారందరూ కూడా నిస్వార్థ బుద్ధితో దేవుని యొక్క రక్షణ సందేశాన్ని ప్రజలకు చాటాలని మనం ప్రార్థన చేయాలి. అనేక మంది సువార్తికులు అనేక కష్టాలు అనుభవిస్తున్నారు. వేదహింసలు అనుభవించే సువార్తికులు మన సమాజంలో లేకపోలేదు. ప్రియా సహోదరి సహోదరులారా, సువార్తికులందరూ కూడా దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడి దేవుని యొక్క రక్షణ సందేశాన్ని ప్రపంచ నలుమూలలా ప్రకటించాలని మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. మరి రోజున ప్రభు మనల్ని కూడా పిలుస్తున్నాడు. మనం కూడా ఈ సువార్త పరిచర్యలో భాగస్థులవ్వాలి. మనము కేవలము నోటి మాట ద్వారా మాత్రమే కాకుండా మన ప్రవర్తన కూడా ప్రభు యొక్క వాక్యాన్ని ప్రచారం చేయటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు పన్నెండు శిష్యులను సువార్త బోధ నిమిత్తము గ్రామాలకు పట్టణాలకు పంపించి ఉన్నారు. ప్రభువా, ఈ రోజున సువార్త పరిచర్య చేసే బోధకుల కోసం ప్రార్థన చేయుచున్నాం. వారందరూ కూడా నిస్వార్థ బుద్ధితో దైవ సందేశాన్ని ప్రజలకు ప్రకటించే గొప్ప శక్తిని ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా నీ కృపావరంతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.